Translations తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి నేర్చుకుంటూ ఉంటాం. రైట్, చాలా మంచి మంచి ట్రాన్స్లేషన్స్ ఇవన్నీ. ఇవన్నీ మీరు రిపీట్ చేసుకోండి మీ మైండ్లో. ఎలా ఎలా చెప్పాము ఏంటనేది మీ మైండ్లో రిపీట్ చేసుకుంటూ ఉంటే మీకు ఆర్డర్ కానీ సెంటెన్స్ స్ట్రక్చర్ కానీ మీ మైండ్లో అట్లా పడిపోతూ ఉంటుంది, ఇట్లా పడిపోతూ ఉంటుంది. చాలామంది స్పెల్లింగ్స్ మీద చాలా కేర్లెస్గా ఉన్నారు జనాలు. మీరు నాకు పంపించేటువంటి కామెంట్స్ అన్నీ కూడా స్పెల్లింగ్ మిస్టేక్సే, చాలా ఘోరమైన స్పెల్లింగ్ మిస్టేక్స్. అది ఒకటి ఏదన్నా మనం పట్టించుకోకపోతుంటా ఉంటే అది రోజు రోజుకి డిటీరియరేట్ అయిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది. మీరు స్పెల్లింగ్స్ మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న వాటికి కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్ రాసేస్తున్నారు ఘోరంగా. ఓకే, ఇవే మీకు రేపు ఇంకా మీరు ఇక దాన్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు. ఒక వర్డ్కి రాసేటప్పుడు స్పెల్లింగ్, ఆ స్పెల్లింగ్ ఏంటనేది మీరు చూసుకోండి ఎప్పుడు కూడా. చూసుకొని మీరు టైప్ చేయండి. నాకే కాదు, మీరు ఎవరికి రాసినా సరే మీకు ఆ ఇబ్బంది ఉంటా ఉంటుంది రోజు కూడా. ఓకే డియర్ స్టూడెంట్స్, రైట్, మీకు ఈ వీడియో బాగా నచ్చి అప్రిషియేట్ చేద్దాం అనుకుంటే నాది thanks button ఉంటుంది. ఆ thanks button మీరు క్లిక్ చేయొచ్చు కావాలంటే. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు మనం లెసన్లోకి వెళ్దాం. కొద్దిగా వెరైటీగా ఉంటాయి సెంటెన్సెస్ అన్నీ కూడా. ఏంటనేది మనం ఎట్లా క్వశ్చన్స్ అడుగుతాము, ఎట్లా క్వశ్చన్స్ అడుగుతాం. ఇప్పుడు మిగతా ఛానల్కి మనకు తేడా ఏంటంటే, వాళ్ళు మామూలుగా తెలుగు రాసేసి తెలుగు చెప్పి ఇంగ్లీష్ రాసేస్తారు. వాళ్ళు ఎలా వచ్చిందో చెప్పరు వాళ్ళు. నేను అట్లా కాదు, నేను తెలుగు చెప్పిన తర్వాత అది ఎందుకు వచ్చింది అనేది మనం డిస్కస్ చేస్తాం ఇక్కడ. అలా చేస్తేనే ఉపయోగం మీకు. ఊరికే వాళ్ళు తెలుగు చెప్పి ఇంగ్లీష్ రాశారనుకోండి, మనకు అంత ఉపయోగం మనకి ఉండదన్నమాట. కాబట్టి మనం ఈ సెంటెన్సెస్లో ఆర్ ఎప్పుడు వస్తుంది, విల్ ఎప్పుడు వస్తుంది, డూ ఎప్పుడు వస్తుంది, డస్ ఎప్పుడు వస్తుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు చూడు, ఏమి జరిగిందో తెలుసా, ఏమి జరిగిందో తెలుసా అని చెప్పి అన్నాడు. అంటే పని అయిపోయింది, పని అయిపోయింది ప్లస్ క్వశ్చన్, క్వశ్చన్. కాబట్టి ఇక్కడ మనకి డిడ్తో రాయాలి, డిడ్తో రాయాలి. Right, did you know, did you know what happened, did you know what happened, ఏం జరిగిందో నీకు తెలుసా. Did you know what happened, did you know what happened, did you know what happened. Right, నీకేం జరిగిందో తెలుసా అని చెప్పడానికి మనం ఈ విధంగా అడుగుతాం. కాబట్టి డిడ్ ఎక్కడ ఎందుకు వచ్చింది మనకి? జరిగిపోయిన పని కాబట్టి వచ్చింది. జరిగిపోయిన పని కాబట్టి మనం డిడ్ అనేది వాడతాం. రైట్, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు. ఫస్ట్ మనం ఇంగ్లీష్ రాసేటప్పుడు ఎక్కడ, ఎప్పుడు, ఏమిటి అవి ఫస్ట్ రావాలి. కాబట్టి ఎక్కడ కాబట్టి వేర్, వేర్. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు అనేది రోజు జరిగే పని. మీరు ఎక్కడ ఉంటారు అనేది రోజు జరిగే పని కాబట్టి మనం ఇక్కడ సబ్జెక్ట్ you వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు డూ అనేది రాయాలి. So where do you live, where do you Where do you live? మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ నివసిస్తున్నారు అని చెప్పి మీనింగ్. నువ్వు దాని గురించి ఆలోచించావా? నువ్వు దాని గురించి ఆలోచించావా? అయిపోయింది పని. So did you think about it? Did you think about that? Did you think about that? దాని గురించి నువ్వు ఆలోచించావా? Did you think about it? నువ్వు దాని గురించి ఆలోచించావా? ఎందుకు వచ్చిందండి డిడ్ ఇక్కడ? జరిగిపోయింది కాబట్టి వచ్చింది. జరిగిపోయింది కాబట్టి మనకి ఇక్కడ మనం డిడ్ అనేది వాడటం జరిగిందనమాట అది. So did you think about it? నువ్వు దాని గురించి ఆలోచించావా? రైట్. నీ పుట్టినరోజు ఎప్పుడు? ఎప్పుడు వెన్ వచ్చింది. So when is your birthday? When is your birthday? నీ పుట్టినరోజు ఎప్పుడు? నీ పుట్టినరోజు ఎప్పుడు? When is your birthday? When is your birthday? నీ పుట్టినరోజు ఎప్పుడు? అది నీ పుట్టినరోజు ఎప్పుడు? ఇక్కడ పని లేదు. నీ పుట్టినరోజు ఎప్పుడు అంటున్నాం కానీ ఇందులో పని ఏమీ జరగట్లే. తినటం, వెళ్ళటం, రావటం ఏమీ లేదు కాబట్టి మనకి ఈజ్ అనేది వాడటం జరిగిందనమాట. So when is your birthday? నీ పుట్టినరోజు ఎప్పుడు? నీ పుట్టినరోజు ఎప్పుడు? నేను పరీక్ష పాస్ అయ్యానని నీకు తెలుసా? నేను పరీక్ష పాస్ అయ్యానని నీకు తెలుసా? నీకు తెలుసా అనేది ఫస్ట్ రాస్తాం మనం. Right. So did you know I passed the exam? Did you know I passed the exam? Did you know I passed the exam? నేను ఎగ్జామ్ పాస్ అయ్యానని నీకు తెలుసా? Did you know I went to Gopal's house? Gopal ఇంటికి వెళ్ళానని తెలుసా? Did you know I went to school yesterday? నిన్న స్కూల్కి వెళ్ళానని చెప్పి మీకు తెలుసా? అలా వస్తుంది అనమాట. ఓకే. టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? What time is it? What time is it? What time is it? What time is it? Time ఎంత అయింది? మామూలుగా అది అఫీషియల్గా ఉంటుంది. What time is it అంటే what is the time now? మనం మామూలుగా జనరల్గా అడిగేటువంటి మాట. What is the time now? అలాగా what time is it? School ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? స్కూలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? When does the school start? When does the school start? School ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? When does your school start? School ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఇక్కడ రోజు జరిగే పని కాబట్టి మనం డూ కానీ డస్ కానీ వాడుకోవాలండి. రోజు జరిగే పని కాబట్టి. డస్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి. స్కూల్ ఉంది కాబట్టి మనం డస్ అనేది రాసాం. So when does the school start? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? అదే when does the school start? Right.
న్యూస్ విన్నావా? న్యూస్ విన్నావా? పని అయిపోయింది. పని అయిపోయింది కాబట్టి did. Did you hear the news? Did you hear the news? News విన్నావా? Did you hear the news? News విన్నావా? నువ్వు ఆమెను చూసావా? Did you see her? Did you see her? ఆమెను చూసావా? ఎందుకు డిడ్ వచ్చిందండి? చూసావా అంటున్నా, జరిగిపోయింది కాబట్టి did. Did you see her? నువ్వు ఆవిడతో మాట్లాడావా? Did you talk to her? Did you talk to her? Right. ఈ విధంగా మనం సెంటెన్సెస్ అడుగుతూ ఉంటాం అన్నమాట. టైము ఎంత అయ్యిందని చెప్పావు? టైం ఎంత అయిందని చెప్పావు? Right. What did you say? What did you say? What did you say the time was? What did you say the time was? What did you say the time was? Time ఎంత అయిందని చెప్పావు నువ్వు? Right. What did you say the time was? Time ఎంత అయిందని చెప్పావు? రైట్. నువ్వు ఎవరిని కలిసావు? ఎవరిని అంటే whom. Whom did you meet? Whom did you meet? Whom did you meet? ఈ మధ్య హూమ్ అనేది జనాలు వాడటం మానేసి హూతో రాసేస్తున్నారు. Who did you meet అని చెప్పి అనేస్తున్నారు. జనాలను మనం ఏం చేయలేం. So whom did you meet? మీరు ఎవరిని కలిశారు? ఏమి జరిగింది? ఏమి జరిగింది? What happened? What happened? What happened? What happened? ఏం జరిగింది? What happened? ఏం జరిగింది? రైట్. ఆకాశం పసుపు రంగులో ఎందుకుంది? ఆకాశం పసుపు రంగులో ఎందుకుంది? ఉండటం గురించి చెప్తున్నాడు. ఉండటం అని చెప్పి అంటున్నాడు, అంతేకాని పనేమీ లేదు అక్కడ. కాబట్టి ఈజ్ అనేది మీరు వాడుకోవాలి. ఆకాశం పసుపు రంగులో ఎందుకు? Why is the sky, why is the sky yellow? Why is the sky yellow? ఆకాశం పసుపు రంగులో ఎందుకుంది? Why is the sky yellow? ఆకాశం పసుపు రంగులో ఎందుకుంది? Why is the sky blue? Why is the sky blue? ఈ విధంగా మనం ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. రైట్. అతడు ఎప్పుడు వెళతాడు? వెళతాడు అన్నాం అంటే ఫ్యూచర్ టెన్స్ కాబట్టి విల్లు రావాలి ఇక్కడ. ఎప్పుడు? When Will he go? అతను ఎప్పుడు వెళతాడు? అతను ఎప్పుడు వెళతాడు? కాబట్టి ఇక్కడ మీరు విల్ ఎప్పుడు వస్తుంది, డిడ్ ఎప్పుడు వస్తుంది, డస్ ఎప్పుడు వస్తుంది, డూ ఎప్పుడు వస్తుంది మీరు కరెక్ట్గా తెలుసుకుంటే కనుక మీకు ట్రాన్స్లేషన్స్ వస్తాయి. గుర్తు, విల్లు తర్వాత జరిగే పనికి వాడతాం. విల్లు తర్వాత జరిగే పనికి వాడతాం. రోజు జరిగే పనికేమో do, does వాడతారు. జరిగిపోయిన పనికేమో డిడ్ వాడతారు. ఇది బాగా మీరు గుర్తుపెట్టుకోండి. రైట్. నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉంటావు? ఎప్పుడు ఖాళీగా ఉండటం అని ఇచ్చాడు ఇక్కడ. ఉండటం అని ఉన్నప్పుడు మనం యామ్, is, are వాడుకోవాలి. ఇక్కడ ఎవరిని అడుగుతున్నానండి నేను? నువ్వు అంటున్నా. నువ్వు అంటున్నా అంటే ఆరు వాడుకోవాలి. ఇక్కడ మనం ఆరు అడుగు. ఎప్పుడు? When. When are you free? When are you free? నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉంటావు? When are you free? So ఈ విధంగా మనం ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా మనం, కాబట్టి ట్రాన్స్లేషన్ చేయాలంటే మీకు గ్రామర్ కావాల్సిందే. గ్రామర్ లేకుండా మీరు జస్ట్ ఈ గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడలేరు ఎప్పుడు కూడా. కాబట్టి మనం చెప్పిన, కొంతమంది ఏమంటున్నారంటే మీ లెసన్స్ అన్నీ లైన్లో పెట్టండి, మీరన్నీ కూడా మీరు అన్ని లైన్లో, నేను చెప్పినవన్నీ లైన్గానే చూడండి. మీరు నన్ను ప్రత్యేకంగా అడగొద్దు. నేను పెట్టిన అన్నీ కూడా రోజుకు వీడియోలు చూసుకుంటే వెళ్ళండి, అంతేగాని లైన్లో పెట్టండి ఇట్లాంటివి అడగొద్దు. నేను చెప్పే అన్నీ ఒక ఆర్డర్లో చూసుకుంటే వెళ్ళండి, లైన్గా చూసుకుంటే వెళ్ళండి, వన్ బై వన్. మీకు దాని మీద కొద్దిగా నాలెడ్జ్ వస్తుంది. నన్ను మళ్ళీ మీరు ఈ ప్లేలిస్ట్లో పెట్టండి, నేను అన్ని ప్రతిదీ ప్లేలిస్ట్లో ఉంటాయి నాయి. కాబట్టి ఒక వన్ మంత్ వెనక్కి వెళ్ళిపోండి. వన్ మంత్ వెనక్కి వెళ్ళి 45 డేస్ ఛాలెంజ్ అని ఉంటుంది. అక్కడి నుంచి మీరు రోజు వీడియోస్ చూసుకుంటా మీరు వస్తూ ఉండండి. రైట్. మీకు ఇందులో ఏమన్నా ట్రాన్స్లేషన్స్ డిఫికల్టీగా ఉంటే నాకు మీరు మెసేజ్ పెట్టండి. స్పెల్లింగ్ మిస్టేక్స్ దగ్గర మాత్రం మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత అప్రిసియేషన్ గురించి మీరు చేయాలనుకుంటే చేయండి. ఓకే, ఈ రోజుకి ఇది చాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Good day to you all.